Hi friends, welcome to my channel. ఏపీలో మార్చి ఒకటవ తేదీ నుంచి కొత్త మోటార్ వాహనాల చట్టం అమలు చేసేందుకు అధికారులు అయితే సిద్ధమయ్యారండి. ఈ చట్టం ప్రకారం ట్రాఫిక్ నిబంధనలు పాటించని వారికి భారీ జరిమానాలు అయితే విధించనున్నారు. మరి ఆ వివరాలు ఈ వీడియోలో అయితే తెలుసుకుందాం. మీరు ఇంతవరకు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకుండా ఉంటే దయచేసి సబ్స్క్రైబ్ చేయండి. దీనివల్ల నేను చేసే ప్రతి వీడియో యొక్క నోటిఫికేషన్ మీకు అందుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వ పథకాలకు సంబంధించిన ఏ సమాచారాన్ని మీరు మిస్ అవ్వకుండా ఉంటారు. లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే ఒక లైక్, మీరు చేసే సబ్స్క్రిప్షన్ మాకు ఎంతో ఎంకరేజింగ్గా ఉంటుంది. వీడియోని ఎక్కడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. దీనివల్ల ఇంపార్టెంట్ పాయింట్స్ అయితే మిస్ అవ్వకుండా ఉంటారు. ఇక ఆలస్యం చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఆంధ్రప్రదేశ్ వాసులకు ముఖ్య గమనిక, మార్చి ఒకటి నుంచి రూల్స్ అయితే మారనున్నాయండి. నిబంధనలు అతిక్రమిస్తే మీ జేబుకి చిల్లు పడే అవకాశం అయితే ఉంది. మార్చి ఒకటో తేదీ నుంచి ఏపీలో కొత్త మోటార్ వెహికల్ చట్టం అమలు చేయడానికి అధికారులు అయితే సిద్ధమయ్యారు. నూతన మోటార్ వాహనాల చట్టం ప్రకారం హెల్మెట్ ధరించడం తప్పనిసరి. హెల్మెట్ ధరించకపోయినా, ట్రాఫిక్ రూల్స్ పాటించకపోయినా భారీ జరిమానా విధించాలనేసి అనుకుంటున్నారు. హెల్మెట్ లేకుండా ద్విచక్ర వాహనం నడుపుతూ పట్టుబడితే వెయ్యి రూపాయల దాకా జరిమానా విధించనున్నారు. అలాగే సీట్ బెల్ట్ పెట్టుకోకుండా కార్లు నడిపితే వెయ్యి రూపాయలు జరిమానా విధిస్తారు. ఇక డ్రంక్ అండ్ డ్రైవ్ టెస్ట్లో పట్టుబడితే భారీ జరిమానాలు అయితే విధించనున్నారండి. ఇలాంటి కేసుల్లో పదివేల రూపాయల వరకు జరిమానా అయితే ఉంటుంది. అలాగే లైసెన్స్ కూడా రద్దు చేస్తామనేసి అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. వీటితో పాటుగా అతివేగం, signal jump, wrong route driving వంటి కేసుల్లో వెయ్యి రూపాయల వరకు జరిమానా విధిస్తారు. ఇక డ్రైవింగ్ లైసెన్స్ లేకుండా వాహనాలు నడుపుతూ పోలీసులకు పట్టుబడితే ఐదు వేల రూపాయల జరిమానాతో పాటుగా వాహనం సీజ్ చేసే అవకాశం కూడా ఉందని ట్రాఫిక్ అధికారులు అయితే హెచ్చరిస్తున్నారు. సీసీ కెమెరాల ద్వారా ట్రాఫిక్ నిబంధనలు ఉల్లంఘించే వారిని గుర్తించి జరిమానాలు అయితే విధించనున్నారు. ఈ నేపథ్యంలో వాహనదారులు నిబంధనలు లోబడి నడుచుకోవాలని, ట్రాఫిక్ రూల్స్ పాటించాలని అధికారులు అయితే కోరుతున్నారండి. మరోవైపు ఏపీ హైకోర్టు ఆదేశాల నేపథ్యంలో హెల్మెట్ విషయంలో ఏపీ పోలీసులు కఠినంగా వ్యవహరించనున్నారు. రాష్ట్రంలో జరుగుతున్న బైక్ యాక్సిడెంట్లపై ఏపీ హైకోర్టు ఇటీవల విచారణ అయితే నిర్వహించింది. ఈ తరహా ప్రమాదాల్లో ఎక్కువ మంది చనిపోవడంపై ఆందోళన అయితే వ్యక్తం చేసింది హైకోర్టు. హెల్మెట్ ధరించి ఉంటే బాధితుల్లో ఎక్కువ శాతం మంది బతికి ఉండేవారని అభిప్రాయపడింది. ఈ నేపథ్యంలోనే రాష్ట్రంలో హెల్మెట్ వాడకం తప్పనిసరి చేయాలని పోలీసులను అయితే ఆదేశించింది. ఈ నేపథ్యంలో ట్రాఫిక్ నిబంధనలు కఠినంగా కఠినంగా అమలు చేయాలని ఏపీ పోలీసులు అయితే భావిస్తున్నారు. అలాగే మోటార్ వాహనాల చట్టాన్ని కూడా పకడ్బందీగా అమలు చేయాలని అయితే భావిస్తున్నారండి. ఇక ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే మా ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.